ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను పక్కదారి పట్టించడానికి అరెస్టులని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. గట్టిగా ఆరు గ్యారంటీలు అడిగితే తమపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి తుగ్లక్ పాలన నడుపుతున్నారని, కేటీఆర్ టెస్లా కంపెనీని హైదరాబాద్ తీసుకురావడానికి ఇన్వెస్ట్ చేయడానికి ఫార్ములా ఈ తీసుకువచ్చారని అన్నారు. కేటీఆర్ యాభై ఐదు కోట్ల రూపాయలు అఫీషియల్గా పంపామని చెప్పారు. కరప్షనే లేనప్పుడు కేసు ఎలా పెడతారని ప్రశ్నించారు. ప్రొసీజర్స్ ల్యాప్స్ లేదు, ప్రొసీజర్ ల్యాప్స్ ఉంటే చీఫ్ సెక్రటరీ బాధ్యత వహించాలని కౌశిక్ రెడ్డి పేర్కొన్నారు.
గారి నాయకత్వంలో ఎమ్మెల్సీ అయినా, విప్ అయినా, ఎమ్మెల్యే అయినా ప్రజల పక్షాన నిలబడుతుంటే నేను నా మీద ఎటువంటి ల్యాండ్ కబ్జా కేసులు లేవు, నా మీద ఎటువంటి కిడ్నాప్ కేసులు లేవు, నా మీద ఎటువంటి మర్డర్ కేసులు లేవు, నా మీద ఎటువంటి అటెంప్ట్ మర్డర్ కేసులు లేవు. కేవలం నా మీద ఉన్న కేసులు ఏంటో తెలుసా? ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడి ఆయన ఇచ్చే యువకుల పక్షాన, మహిళల పక్షాన, తాతల పక్షాన, అవ్వల పక్షాన నిలబడి వాళ్ళ పక్షాన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏమైనా అని గట్టిగా అడుగుతుంటే అన్యాయమైన కేసులు రోజు పెడతా ఉన్నారు. నా మీద పీడీ యాక్ట్ పెడతా అని అంటున్నాను. దేనికోసం పెడతావు? ఈ సంవత్సరంలో ప్రజల కోసం నేను ప్రశ్నిస్తే నా మీద ఇరవై ఎనిమిది కేసులు పెట్టి.